वो क्या काट लिया ना जब तक जमे रख ले दो पकड़ हां <laughs> रखो जब <laughs> <सोची> <laughs>

हां एक ही निकला आज क्या हां काटन काटन खुशबू ना था देखो ना है और ये खाई जी और एक ही निकल रहा आज नहीं इसको अंदर भी आया जी थोड़ा देखो बनाई काटता क्या अब तो काट रहा ना ये आ रहा है हमारे ओके काट लिया ना हर हाँ एक सांप का वही बोल रहा हूँ दो था वहाँ पे देखो, देखो, देखो एक बार एक जब तक जमे रख ले दो हां <laughs> जमे रखो जब तक काट ले अरे मामू छोड़ो छोड़ो हर हाँ एक मारो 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 जल्दी मारो तो पतरा फूट जाएगा जी नहीं नहीं हलो हलो तीन फोड़ दियो ना आराड़ी आराड़ी फोड़ देगी हाँ एक ही था होगा जी చూస్తున్నారా ఇదిక్ ఇది నాన్ వెనమస్ నాన్ పైజన్ ఏం కాదు ఇక్కడ చూడండి బ్లేడ్ వస్తుంది చూస్తున్నారా చాలా మంది ఇది కట్ల పామ్ అంటారు కట్ల అని కరిస్తే చనిపోతారు దీనికి ఎన్నైతే కట్లు ఉంటాయో అన్ని మంత్రాలు చదవాలా అన్ని యాంటీవెనామ్స్ ఇవ్వాలని కొంతమందికి అపోహలు ఉన్నాయన్నమాట సో అటువంటిది ఏం కాదంటే ఇది కామన్ కరెట్ కాదు అండ్ ఇది ఒల్ఫ్ స్నేక్ అంటారు ఇది నూనె కట్ల పామంటారు బామంటారు కామన్ కరెట్ వచ్చేసి దాని యొక్క ప్యాటర్న్ వచ్చేసి బ్లాక్ ఉంటుంది ఇది వైట్ వైట్ ప్యాటర్న్స్ కనిపిస్తూ ఇట్లా వైట్ ఉంటుంది దీనికి ఎల్లో ఉంటుంది సో ఇది నాన్ వెనామాస్ సో చూడండి ఇది ఇది నాన్ ఫిన పైజ్ అని అంటారు మళ్ళీ ఇంకోటి ఏంటంటే కామన్ క్రేట్ ఇక్కడ మీకు ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది కదా స్క్రీన్లో కనిపిస్తుంది చూడండి ఇది కామన్ క్రేట్ అంటారు ఇది వచ్చేసి ఉల్స్నేక్ ఉల్స్నేక్ ఇది చాలా యాక్టివ్గా ఉంటుంది చూడండి మన మౌంటేని ట్రింకిన్స్ నీకు ఎలా ఉంటుందో ఆ టైప్లో ఇది ఎసాకారం చేసుకుంటుంది ఎసాకారం చేసుకొని ఇట్లా బైట్ చేస్తుంది అనమాట చూడండి ఇదిగో చూడండి ఎట్లా యసాకారం చేస్తుంది చూస్తున్నారా సో చాలా యాక్టివ్ ఉంటుంది వస్తుంది ఏ ఎంతసేపు కరస్తో ఇది చలో मारा तुम मर जाते सांप हाँ मेरे को काटा तो सांप भी मर जाता वो <laughs> काटा तो सांप भी मर जाता अरे एक का करा करा बेटा नवे दस पौधे बेटा नवे एक का नवे ना बाड़े ला मत तब मेरे टॉक्सिक बना मनु ये डब्बा ये डब्बा जरूर आरे क्या कहते हैं हाँ रेखा जी ये कालिंग है जब डब्बे में डालेंगे इसको मामा तुमको क्या जिम्मेदार वाले वाटर बॉटल यहाँ थोड़ा सांपा का बोला कि मामा अच्छा जी दे बॉटल बॉटल अरे जरा हमारे साथ हमारे जाने मार मेरे दोस्त पापा भाई बॉटल नहीं है वाटर बॉटल नहीं है वाटर बॉटल दो ना जी హోల్దాళనా పడతా ఎవరు చూస్తున్నారా ఇది స్నేక్ యొక్క పూసం అది ఉల్ స్నేక్ ఇది మనం చంపినానికి చట్ట ప్రకారంగా నేను నేరం అన్నమాట మేము చంపని మీరు చంపని అది వీడియో షూట్ చేసిన తర్వాత కంపల్సరీ దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయాలా మళ్ళీ రిలీజ్ వీడియో కూడా పెట్టాను వచ్చిందా హలో हाँ रेल राम रामेम राम बस स्टैंड మంచి షేనింగ్ ఉంది ఇది పూసా మీద ఎడిచి సుమారు ఒక టూ డేస్ అయింది అనుకుంటారు బాగా యాక్టివ్ కూడా ఉంది స్నేక్ పూసా విడిచిన తర్వాత స్నేక్ యాక్టివ్ అయిపోతుంది ఎట్టా ఊరికి ఎందుకు కరుస్తున్నావు బయట మనం వెళ్ళిపోదాం పట్ల వచ్చేస్తాయి కట్టతో పెయిన్ ఏముంటుంది అలవాటు కదా మనకు ఇక బ్లీడింగ్ ఆ బ్లీడింగ్ అయింది ఇదండి ఇదే పాము సాధారణంగా ఇప్పుడు ఇదే పాము సాధారణంగా మీకు కరిచింది అనుకో ఇదేం చేస్తానో డాక్టర్ దగ్గర సార్ డాక్టర్ కట్టల పాము కడిచిందంట ఇక్కడ టూ డాట్స్ కనిపిస్తున్నాయి కదా ఈ టూ డాట్స్ డాక్టర్ ఏం చేస్తాడు తెలుసా ఫార్టీ ఎయిట్ అవర్స్ మీకు అబ్జర్వేషన్ పెట్టుకుంటాడు యాభై వేలు నుంచి అరవై వేలు లక్ష రూపాయల దాకా బిల్ అవుతుంది అదొక సెకండ్ ఏంటంటే పాము గరిచిందని రక్తాన్ని చూడగానే स्ट्रोक अच्छी एंड 보도록 भयंके 50 के वसंत बाय बड़दो ये पाम घर्छना बाय बड़दो साबू ने दे अस्तोंटो पोतूंटदी तो साबू को छोड़ के <laughs> बहुत बहुत पकड़ लिया दो मिनट बोतल पकड़ो नहीं तो छोड़ नहीं छोड़ पकड़ो ना जी అవునన్నా అది మీరు అనుకున్నట్టుగా అది మీరు అనుకున్నట్టు ఉండకుండా వేరే పాయిజనస్ అవి ఉండొచ్చు కదా మరి ఏది ఇదా అట్లా ఉండదు అంటే మేము చూసి పెడతాం కదా ఏమో చిన్న లక్షణాలు చేంజ్ ఉంటే మళ్ళీ మీకు అట్లా మన పనిది కదా అన్న ఏది వెన్నం ఏది నాన్ వెన్నం అని మనకు తెలుసా మనం రెస్క్యూ చేస్తాము ఇది ఒకవేళ ఇది కామన్ క్రెడ్ అయి ఉంటే నేను ఇట్లా రెస్క్యూ చేయకపోతుంటే నేను హ్యాండ్ గ్లవ్ వేసుకుంటాను హ్యాండ్ గ్లవ్స్ ఉంటాయి మన దగ్గర బైట్ ప్రూఫ్ హ్యాండ్ గ్లవ్ వేసుకొని చేసుకుంటాం అన్నమాట మీ పేరు